పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం గామాలపాడులో జరగాల్సిన వైయస్సార్ ఆసరా చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని గురజాల ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి వాయిదా వేశారు. గ్రామాలపాడులో ఉదయం జరిగిన వివాదం నేపథ్యంలో కార్యక్రమాన్ని వాయిదా వేస్తున్నట్లు ఎమ్మెల్యే కాసు మీడియాకు తెలియజేశారు. మరో రెండు రోజుల తర్వాత ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తికి, స్థానిక సర్పంచ్ జంగా సురేష్కి సమాచారం తెలియపరిచి కార్యక్రమాన్ని నిర్వహిస్తామని మీడియాకు ఎమ్మెల్యే కాసు తెలిపారు.
ఏదైతే ఇచ్చిన మాటకి కట్టుబడి జగన్మోహన్ రెడ్డి గారు మాట నిలబెట్టుకుంటూ ఆసరా కార్యక్రమం కింద నాలుగు దఫాల్లో రుణంతో సహా మరి దానికి వడ్డీ కలుపుకొని నాలుగు దఫాల్లో చెల్లిస్తానన్నాడు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో. ఆ కార్యక్రమం ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో పూర్తవుతుంది. దానికి పురస్కరించుకొని గత పది రోజుల నుంచి గురజాల నియోజకవర్గంలోని పిడుగురాళ్ళ, దాచేపల్లి, గురజాల పట్టణాల్లోని అన్ని వార్డులు, నాలుగు మండలాల్లోని సుమారు యాభై ఏడు గ్రామాల్లోని అన్ని గ్రామాలు కూడా విస్తరంగా సభలు పెట్టి ఏదైతే వారోత్సవాలు చేయమనిందో ప్రభుత్వం ఆసరా కార్యక్రమం కింద డ్వాక్రా మహిళలతో, అది ఎంతో జయప్రదంగా చేస్తూ వస్తున్నాం. కానీ అనుకోకుండా ఈ రోజున గామాలపాడు ప్రోగ్రాం పోస్ట్పోన్ చేయవలసి వచ్చింది. కారణం ఏంటంటే అక్కడ కృష్ణమూర్తి గారు ఎమ్మెల్సీగా లేదు, సర్పంచులు మాకు ఇన్ఫర్మేషన్ లేదు, మాకెవరూ చెప్పలేదు, ఎమ్మెల్యే గారు చెప్పలేదు అంటున్నారు. నేను ఎక్కడ ప్రోటోకాల్ పాటించాల్సింది ప్రోటోకాల్ ఆఫీసర్స్, అధికారులు, ఒక ఎమ్మెల్యే కాదు. ప్రోటోకాల్ నిబంధన పాటిస్తున్నారా లేదా చూస్తాను తప్పితే ఇన్ఫర్మేషన్ ఎక్కడైనా సరే ఇచ్చేది అధికారులు. ఇప్పుడు నేను దాదాపు మూడు పట్టణాలు పూర్తయినాయి, దాదాపు నలభై గ్రామాలు పూర్తయినాయి. ఎక్కడ నేను ఫోన్ చేసి నాయకులకి ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు రావాలి, ఎందుకంటే ప్రోటోకాల్ అనేది అధికారులకి ఎక్కువగా తెలుస్తుంది కాబట్టి వాళ్ళకే వదిలేశాను. ఎండిఓలు కావచ్చు, కమిషనర్లు కావచ్చు, లేదు డ్వాక్రా సంబంధించిన అధికారులు మండలాల్లో, పట్టణాల్లో ఉన్నారు. ఎక్కడైనా ఒక కాంట్రవర్సీ అయిందా? ఎక్కడన్నా ఒక సర్పంచ్ని పిలవపోవటం కానీ, ఎంపీటీసీని కానీ, కౌన్సిలర్ని కానీ, మండల్ ప్రెసిడెంట్స్ కానీ, జెడ్పీటీసీలను కానీ, చైర్మన్లు కానీ లేదు. ఎందుకంటే పిలుస్తూ ఉన్నారు. మరి గామాలపాడులో ఈ డిస్టర్బెన్స్ ఎందుకు వచ్చిందో అర్థం కావట్లేదు. మరి ఇప్పుడే వచ్చాము మండలంలోకి, నాకు మధ్యాహ్నం చెప్పారు ఇలా కృష్ణమూర్తి గారికి వాళ్ళ తనయుడు సర్పంచ్కి ఇన్ఫర్మేషన్ లేదంట సార్, ప్రోటోకాల్ లేదంట. అంటే ఒకటే చెప్పాను, ప్రోటోకాల్ లేదా పిలిచారా లేదా నాకు తెలీదు, అది అధికారులకు తెలుస్తుంది. ఒకవేళ అటువంటిది ఏమైనా ఉంటే ఒకరోజు తర్వాత పెట్టండి, ఏముంది అర్జెంటు. ఒక మంచి కార్యక్రమం, బ్రహ్మాండమైన కార్యక్రమం మనం చేస్తున్నాం ఈ రాష్ట్రంలో.